Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. చెరువుల నుంచి అక్రమంగా గ్రావెల్ తరలింపు అరికట్టే దిశగా చర్యలు తీసుకుంటామని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్పష్టం చేశారు. ప్రభుత్వ ఆదాయానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆటంకాలు కలగకుండా అన్ని అనుమతులతో గ్రావెల్ తోలుకునే విధంగా ప్రణాళికలు రచించడం జరుగుతుందన్నారు. చెరువుల మనుగడను కాపాడుతామని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఎర్రబల్లిపాలెం చెరువు నుండి నేషనల్ హైవేకు మట్టిని తరలిస్తున్న ట్రిప్పర్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. సంబంధిత అధికారులతో మాట్లాడి గ్రావెల్ తరలింపు విషయాలపై ఆరా తీశారు. అక్రమ గ్రావెల్ తరలింపును ఉపేక్షించేది లేదని, చెరువులను అభివృద్ధి చేసేందుకే కృషి చేస్తానని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట టీడీపీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, సొసైటీ చైర్మన్ చెల్లా వెంకటేశ్వర్లు యాదవ్, నేతలు గణపం సుదర్శన్ రెడ్డి, మంచాల శ్రీనివాసులు నాయుడు, కారణా శ్రీనివాసులు నాయుడు, చెల్లా శ్రీనివాసులు యాదవ్ తదితరులతో పాటు ఇరిగేషన్, పోలీస్ శాఖ అధికారులు ఉన్నారు.
వింజమూరు ఎర్రబల్లిపాలెం చెరువులోకి వెళ్తా ఉంటే ట్రక్కులు అనేవి చేస్తూ ఉన్నారు, స్పాట్ లో ఉన్నారు. కాకపోతే వీళ్ళు నేషనల్ హైవే ఆ రోడ్డు అని చెప్తున్నారు. వీళ్ళకి ఎంత ఇచ్చారు మన పర్మిషన్? ఇది 12,000.
సార్ చెప్పండి సార్.
ఇంకా 4,000 ఉందన్నా?
సార్ సార్ పెట్రోల్ బంక్ దాటి రావాలా?
లేదు.
అడ్రస్ చెప్పండి.
ఇప్పుడు
ఎస్ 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 Bengaluru.
నేను వింజమూరు మన ఆఫీస్కి వెళ్తా వెళ్తా ఇక్కడ ఈ టిప్పర్లు చూసి ఆగడం జరిగింది.
ఎర్రబల్లిపాలెం
ఎర్రబల్లిపాలెం చెరువు దగ్గర ఉన్నాం మనం. వింజమూరు మండలంలో ఎర్రబల్లిపాలెం చెరువు దగ్గర ఉన్నాము. ఈ టిప్పర్లు చూసి ఆగడం జరిగింది. ఒకసారి వెరిఫై చేద్దాం, అసలు వీళ్ళు ప్రాపర్గా పర్మిషన్ నుండి తీసుకెళ్తున్నారా లేకపోతే ఇంకేదన్నా కథ ఉందా అనేది దానికోసం ఆగడం జరిగింది. ఒకసారి అన్ని వెరిఫై చేసాం. అది మన ఇరిగేషన్ ఈతో మాట్లాడితే వీళ్ళు ఇక్కడ రోడ్డు హైవే వర్క్కి వెళ్తుంది ఈ ట్రక్స్ అన్ని కూడా. దాదాపు 12,000 మెట్రిక్ టన్నులకి వీళ్ళకి పర్మిషన్ ఉంది. ఒక 8,000 మెట్రిక్ టన్నులు ఈ రోజు వరకు తీసుకోవడం జరిగింది అంటున్నారు. ఇంకొక మిగతాది తీసుకుంటారు వాళ్ళు. అది ఒకసారి మానిటర్ చేయమని చెప్పడం జరిగింది. మన ఇరిగేషన్ అధికారి కూడా ఒక అతను ఉంటాడంట రెగ్యులర్గా. ఇప్పుడు ఈ స్పాట్లో ఇప్పుడు ఇక్కడ లేడు, అతనికి కూడా చెప్పడం జరిగింది, వచ్చి ఒకసారి మానిటర్ చేసుకోమని చెప్పి ఎవరో మనుషులను పెట్టి. ఇదే కాకుండా అక్కడక్కడ పత్రికల్లో కూడా కథనాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గం దాదాపుగా 110 కిలోమీటర్ల స్పాన్లో ఉండేది, 8 మండలాలు, దాదాపుగా 140 పైన చెరువులు ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వ ఆదాయానికి ఎక్కడా గండి పడకుండా దీనికి ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలనేదే నా ప్లాను. ఇరిగేషన్ అధికారులతో మరొకసారి మళ్ళీ కూర్చొని దీన్ని ప్రాపర్గా మనం ఎలా చేయొచ్చు, వాళ్ళ దగ్గర కొన్ని ప్రపోజల్స్ ఉన్నాయి, నేను కూడా కొన్ని ఐడియాస్ ఇవ్వడం జరిగింది. అవి రేపు ఒకసారి వాళ్ళతో షేర్ చేసిన తర్వాత నేను మీడియాకు కూడా షేర్ చేస్తాను. ఇది ఎట్లా చేద్దాం పోయే కొద్దీ ఈ గ్రావెల్ ఇది అనేది అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక 100 ట్రక్కులకి పర్మిషన్ తీసుకుంటారు హౌస్ కనో, లేకపోతే 20 ట్రక్కులకు 30 ట్రక్కులకు పర్మిషన్ తీసుకుంటుంటారు ఇరిగేషన్ అధికారుల దగ్గర. కానీ వీళ్ళు ఇంకొక 10 ట్రక్కులు ఎక్స్ట్రా తీయడం కానీ లేకపోతే అటువంటి జరిగినప్పుడు కొంత మెకానిజం అక్కడ మిస్ అవుతూ ఉంటుంది, కౌంట్ చేసేది కానీ అది కానీ అది కూడా ఎట్లా ప్రాపర్గా చేసుకోవాలనేది ఎవరికైనా ఒక బాధ్యత అప్పచెప్పడమో, లేకపోతే మన నీటి సంఘాల చైర్మన్లు ఉన్నారు, ఇప్పుడు ప్రతి చెరువుకు కూడా నీటి సంఘం చైర్మన్ ఉన్నారు. నీటి సంఘం చైర్మన్ కూడా దానికి బాధ్యతగా పెట్టి ప్రభుత్వ ఆదాయానికి గండిపడకుండా రాబోయే రోజుల్లో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టబోతా ఉన్నాము. ఎందుకంటే ఈ సమ్మర్ వచ్చింది కాబట్టి ఈ టైంలో వర్షం పడే లోపల చాలా వరకు వీళ్ళు వర్క్స్ చేసుకొని వర్క్స్ కూడా ఫినిష్ చేసుకునే పరిస్థితి అది. తర్వాత మీడియాలో ఇంకొకటి మనకు ఇక్కడ కేశవరంలో ఒక ల్యాండ్ గురించి కూడా ఒకటి ఇష్యూ అక్కడక్కడ చూశాను నేను, దాని గురించి కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది. అవసరం అయితే అక్కడ పోయి చూసి అక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి వెరిఫై చేస్తాం. తర్వాత వింజమూరిది కూడా మొన్న మన నుడా చైర్మన్ కోట శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు వింజమూరులో లెఫ్ట్ సైడ్ హైవేలో ఒక సైట్ చూడడం జరిగింది, గవర్నమెంట్ ల్యాండ్. అది నుడా లేఅవుట్కి బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. దాన్ని అధికారులకు ఆ రోజే చెప్పాము, ఒకసారి దీన్ని చూడండి, అసలు దీని సర్వే అంతా చేయండి, ఇది ఎంత ఉంది అనేది. అంతకంటే ముందుకు ఏం వెళ్ళలేదు ఇంకా అది. అవన్నీ ఒకసారి సర్వే అన్ని చూసుకొని ప్రాపర్గా అది ఉంది, మన గవర్నమెంట్కి ఆదాయం వచ్చే మార్గం ఉంది అక్కడ లేఅవుట్ వేస్తే అనేది కానీ మన దృష్టిలో కానీ ఉంటే డెఫినెట్గా ఆ ప్రాజెక్ట్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. రీసెంట్గా జరిగిన వాటిలో అప్డేట్ ఇద్దామని మీడియా మిత్రులకి చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.